Hello hi friends, welcome back to our channel Guntur Mirchi Yard. ఈరోజు మన మిర్చి ధరలు తెలుసుకోబోయే ముందు అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైనా సరే పాతవారైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో డైలీ నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. వీడియో అయితే ప్రతి ఒక్కరు ఎండ్ వరకు అయితే చూడండి. ఎండ్ వరకు చూసినట్లయితే మీకు ప్రతి దాని యొక్క రేటు వివరం అనేది మీకైతే తెలుస్తుంది. ప్రతిరోజు మన అప్డేట్ అయితే ఉంటుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి అండి. ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. మీ సపోర్ట్ అంతా మాకు అవసరం అండి. కాబట్టి మీరు సపోర్ట్ చేస్తే కొద్దిగా మాకు ఎక్కువ వీడియోస్ చేయడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. ఈరోజు నాన్ ఏసీ ఎరవెల్స్ వచ్చేసండి ఎనభై ఐదు వేల బ్యాగ్స్ అయితే రావడం జరిగిందండి. ఏసీ తేజ వచ్చేసండి పద్దెనిమిది వేల నుంచి మార్కెట్ జరిగిందండి. ఇటు మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి ఇరవై వేలు ఇరవై ఒక్క వెయ్యి, ఇటు కొంచెం బెస్ట్లు అయితే ఇరవై మూడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. తేజ అండి, తేజ ఎక్కువగా వచ్చేసి ఈరోజు వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి నుంచి మార్కెట్ జరిగింది. ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల నుంచి ఇరవై రెండు వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ జరిగిందండి. ఎక్కువగా వచ్చేసి ఏసీ డీలక్స్ క్వాలిటీ అండి ఇరవై మూడు వేల రెండు వందల నుంచి ఇరవై మూడు వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. A C three thirty four super ten అండి పదహారు వేల నుంచి మార్కెట్ జరిగింది. పదహారు వేల నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదిహేడు వేలు పద్దెనిమిది వేలు, అలాగే బెస్ట్లు వచ్చేసి ఇరవై వేలు ఇరవై ఒక్క వెయ్యి ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు అయితే జరిగిందండి మార్కెట్. డీలక్స్ క్వాలిటీలు అయితే ఎక్కడా లేవండి. డీలక్స్ క్వాలిటీ అసలు ఏసీ రోమి టూ సిక్స్ అండి పద్దెనిమిది వేల నుంచి మార్కెట్ జరిగింది. మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి పంతొమ్మిది వేలు, అలాగే బెస్ట్లో కొంచెం డీలక్స్గా ఉంటే ఇరవై వేలు ఇరవై వేల ఐదు వందలు అయితే జరిగిందండి market. A C three four one పదహారు వేల నుంచి మార్కెట్ జరిగిందండి. పదహారు వేల నుంచి పదిహేడు వేలు పద్దెనిమిది వేలు మార్కెట్ జరిగింది. డీలక్స్ క్వాలిటీ అయితే లేవండి. ఏసీ ఆర్మూర్ క్వాలిటీ అండి, డీలక్స్ అయితే లేవండి. పదిహేను వేల నుంచి పదహారు వేలు పదిహేడు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు. ఏసీ సింజెంటా అండి, సింజెంటా వచ్చేసి పదిహేను వేల నుంచి మార్కెట్ జరిగిందండి. ఇటు మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి పదహారు వేలు, అలాగే బెస్ట్లో వచ్చేసి పదిహేడు వేలు పదిహేడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ జరిగింది. ఏసీ షాక్స్ స్పార్క్స్ అండి పదిహేడు వేల నుంచి మార్కెట్ జరిగిందండి. పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు జరిగిందండి మార్కెట్. ఏసీ క్లాసిక్ అండి, క్లాసిక్ క్వాలిటీ వచ్చేసి పదిహేను వేల నుంచి పదహారు వేలు పదిహేడు వేలు జరిగిందండి. డీలక్స్ క్వాలిటీ అయితే లేవండి. ఏసీ సీడ్ క్వాలిటీ అండి, మీడియం క్వాలిటీ పన్నెండు వేల నుంచి పదమూడు వేలు పద్నాలుగు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. తాళండి ఏసీ తేజ ఫటికి వచ్చేసి పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు వేలు పదహారు వేల ఐదు వందలు జరిగింది. లాల్ కట్ వచ్చేసి పదిహేడు వేలు మార్కెట్ జరిగిందండి తేజ. అలాగే త్రీ థర్టీ ఫోర్ ఫటికి అండి తొమ్మిది వేల నుంచి పదివేలు పదకొండు వేలు మార్కెట్ జరిగింది. ఏసీ మీడియం సీడ్ ఫటికి అండి తొమ్మిది వేల నుంచి పదివేలు పదకొండు వేలు మార్కెట్ జరిగింది. ఎక్కువగా మనకి మార్కెట్లో వచ్చేసి మీడియం మీడియం బెస్ట్లు ఎక్కువగా ఉన్నాయండి క్వాలిటీలు. ఎక్కువగా డీలక్స్ క్వాలిటీలు అయితే ఎక్కడ లేవండి. ఏ ఈరోజు ఎరైవల్స్ వచ్చేసి అండి పన్నెండు వేల నుంచి పదిహేను వేల మధ్యలో అయితే మార్కెట్ అయితే కొత్త ఎరైవల్స్ అయితే రావడం జరిగిందండి.
Teja non A C non non A C Teja అండి ఇరవై వేల నుంచి ఇరవై రెండు వేలు, ఇరవై రెండు వేల ఐదు వందలు అయితే మార్కెట్ జరిగింది. సూపర్ డీలక్స్ వచ్చేసి ఇరవై రెండు వేల ఆరు వందల నుంచి ఇరవై మూడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా వచ్చేసండి పదహారు వేల నుంచి మార్కెట్ జరిగింది. పదహారు వేల నుంచి పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు, ఇరవై వేలు, ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై రెండు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. అలాగే డీడీ క్వాలిటీ అండి పదమూడు వేల నుంచి మార్కెట్ జరిగింది. పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పదహారు వేలు జరిగిందండి మార్కెట్ ఈరోజు వచ్చేసి. పదహారు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా వచ్చేసి డీడీ క్వాలిటీ అండి నూట పదమూడు వందల నుంచి పదమూడు వేల నుంచి పదహారు వేల వరకు అయితే జరిగిందండి మార్కెట్. డీడీ కొన్ని లా డీలక్స్ క్వాలిటీ వచ్చేసండి పదహారు వేల రెండు వందల నుంచి పదహారు వేల ఐదు వందల వరకు అయితే జరిగిందండి మార్కెట్. ఆర్మూర్ క్వాలిటీ అండి పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు, పదహారు వేలు, పదిహేడు వేలు జరిగిందండి. సింజెంటా అండి, సింజెంటా వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదహారు వేలు, పదిహేడు వేలు జరిగిందండి. సీడ్ ఫటికీ అండి, సీడ్ ఫటికీ వచ్చేసి ఎనిమిది వేల ఐదు వందల నుంచి పదివేలు, పదకొండు వేలు మార్కెట్ అయితే జరిగిందండి. తాలు తేజ ఫటికీ అండి పదహారు వేల నుంచి పదిహేడు వేలు జరిగిందండి. నాన్ ఏసీ ఇది డిమాండ్ అయితే వీక్గానే ఉందండి. సేల్స్ స్లోగానే ఉంది ఈరోజు. ఈరోజు ఈ వారం అసలు చాలా స్లోగా అయితే మార్కెట్ అయితే నడుస్తుందండి. వీరు ఈ వారం మార్కెట్ స్లోగానే ఉంది. సేల్స్ పరంగా చూసుకున్నా ఏది చూసుకున్నా కానీ ఈ వారం మార్కెట్ అయితే స్లోగానే ఉందండి. అలాగే మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో డైలీ నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. Okay friends, bye.